పాటలు పట్టు కాదు డ్రమ్ము కొడుతుంది తప్ప ఏ వాటాలు లేవు ఎక్కడికెళ్ళిన సేవకులు ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు అంట ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు జరిగినాయి అంట ఆయన ప్రార్థన చేస్తే మృతులు లేచారంట ఆయన చేతులు అయ్యిగని పరిశుద్ధాత్వం అని చెప్తే వెంటనే సైకిల్ ప్రభు నా సంగతి ఎందుకు నన్ను ఏదో ఒక పాస్తి దగ్గర నమ్మకంగా పరిచయం చేసుకుంటే విశ్వాసం ఉంటాడు సేవ చేయలేను వల్ల కాదు పనికి ఎనిమిదో నెంబర్ కదా ఎనభై నెంబర్ నేను సేవకు నాటికి ఏ కృపావరాలు పొందిన వాడిని కాదు గట్టిగా వాక్యం చెప్పటం అని చెప్తే దేవుడు వెళ్ళిపోయిన సేవకి బైబిల్ ట్రైన్ లేవు అరిచర్ చేయటం దైవజనుల బట్టలు ఒతకటం షూ పాలిష్ చేయటం మందిరాలు తొడవటం కార్పెట్లు ఒతకటం ఇవన్నీ నెంబర్ వన్ కావచ్చు వాకింగ్ చెప్పటం రాదు శనివారం రాత్రి అంతా సిద్ధపడితే ఇరవై రెఫరెన్స్ ముప్పై రెఫరెన్స్తో ప్రసంగం తయారు చేసుకుంటే ఆదివారం పావు గంటే రెండు నిమిషాలు మొత్తం అయిపోయింది చాలా ఆవేశంగా ఆసక్తిగా చెప్పేసేవాడిని నేను సిద్ధపడింది అయిపోయింది కనుక ప్రార్థన చేసుకుందాం అని అంటే విశ్వాసాలు ఇంకా సేవ చెప్పండి బాబు అనేవాళ్ళు నాకు రాదు ఇంకా నాకు వచ్చిందంత అయిపోయింది అత్త ఆకి దెబ్బే ఎక్కువసేపు మా ప్రార్థన చేసుకోవాలి అని అరిసి దెబ్బలాడి మోకరింపు చేసి ప్రార్థనలు చేసి అందరం పబ్జాలు వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం ఇప్పుడు పదకొండింటి పన్నెండింటి మోకర్లు ఎత్తే సౌరం అయిపోయేది ఎడుతున్నాడు వాడిని నాకు బాగా పాటలు పాటలు రాదు తమ్ము కొడుతుంది తప్ప ఏ లేవు కనీసం అరగంట వాక్యం చెప్ప నన్ను ఎందుకు పిలిచి వాక్యం చెప్పడం కూడా రావట్లేదు పిచ్చోళ్ళ గిడిచేవాడిని చాలా బాధ అనిపించేది ఎక్కడికెళ్ళిన సేవకులు ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయి ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు జరిగినాయి ఆయన ప్రార్థన చేస్తే మృతులు లేచారంట ఆయన చేతులు అయ్యనే పరిశుద్ధ నింపబడుతున్నారంట నింపబడుతున్నారంటే చెప్తే వెంటనే సైకిల్ తిప్పుకొని ఇంటికి వచ్చేసి ప్రభు నా సంగతి ఏంటి ఎందుకు అయిపోయాను నన్ను ఎందుకు పిలిచావు వదిలే నన్ను ఏదో ఒక పాస్తికం దగ్గర నమ్మకంగా పరిచయం చేసుకుంటే విశ్వాసం ఉంటా రమ్ము కొట్టుకుంటా నేను సేవ చేయలేను నా వల్ల కాదు నా పనికిరాను డావిధది ఎనిమిదో నెంబర్ నాది ఎనభై నెంబర్ అనుకునేవాడిని అంత తేడిచేవాడిని అయినా దేవుడు వెళ్ళో నీకు తోడుగా ఉంటాను వెళ్ళో నీకు తోడుగా ఉంటాను ప్రేమించిన తల్లిదండ్రులు ప్రార్థించిన తల్లిదండ్రులు కొన్ని కొన్నిసార్లు ఎంత చిన్న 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 చిన్నవి మీకు చెప్పొచ్చో లేదో మరి తెలీదు నేను స్టీల్ ప్లాంట్కి వచ్చిన కొత్తలో సెక్టర్ ఫైవ్లో అరుణ్ రాజు గారు చెన్నై నుంచి ఒక దైవజనులు వచ్చారు సెమినార్ పెట్టారు సేవకు వచ్చి కొంతకాలం ఏళ్ళు అవుతుందిలే అత్యంత బలహీనుడు ఐదు వందలు ఆరు వందల షుగర్ ఉండేది ఇప్పుడు ఆయనకి ఒక కిడ్నీ మీద అప్పటికి ఇరవై మట్టు ఉన్నాడు రెండు కిడ్నీలు పాడైపోతే వాళ్ళు అన్నయ్య గారి కిడ్నీ ఒకటి వేసుకొని అన్నయ్య ఈయన ఇద్దరు జరుగు కిడ్నీతో బతికేస్తారు ఇరవై మట్టి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షుగర్ ఉంటుంది ఇప్పుడు ఇద్దరు పట్టుకొని చేజ్ ఎక్కించాలా నిలబడి మాట్లాడటం మొదలు పెట్టాక ఆ బలమైన అభిషేకం ముందు నిలబడేవాడు పెద్ద పెద్ద మనుషులు మొదలైన చెట్ల కుప్పకొనిపోయిన అభిషేకాన్ని ఇక్కడ నుంచి జగిరాం దూరం పడేవాళ్ళు అంత ప్రభావంతో వాడబడేవాడు ఒకసారి సిటీలో పెడితే వెళ్ళే చాలా శక్తివంతంగా వాడబడ్డారు టౌన్షిప్లో పెట్టారు వెళ్తే ఇల్ల చాలా మంచిగా వాడబడ్డారు అంత కూటమైపోయాక ఎంత గొప్ప దైవజనుడు కదా ఒకసారి ఆయన ప్రార్థన చేయించుకుందాం అని మెల్లిగా స్టేజ్ మీదకి అప్పటికి స్టేజ్ మీద పాస్టర్లు ఉన్నారు పెట్టిన మీటింగ్ పెట్టిన పాస్టర్లు అందరూ కూడా నేను తెలుసు పిలిచారు చే ఉంచారు ఏదో ప్రార్థన అయితే ఇచ్చారు ఆయన దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటే కింద మోకరించి అయ్యా చిన్న ప్రార్థన చేయండి అని అడిగా అడిగితే ఆయన నాకు చాలా నీరసగా ఉంది బాబు ఓపిక లేదు ఐఎమ్ టయర్డ్ ఐ కెనాట్ ప్రే నవ్ అన్నాడు నేను ఇంకా బ్రతి మాలతున్నాసారి ఇట్లానే వెళ్ళిపోతాను ఆ నిర్వాహకులు వచ్చి బాబా ఇబ్బంది పడగలేక అని నా రెక్కబట్టుకొని లాగేశారు అక్కడ నుంచి ఏడుచుకుంటే ఇంటికి వచ్చా నాకే ప్రత్యేకమైంది లేదు కనీసం ఒక ప్రార్థన ఆశపడ్డాను ఎవరైనా లాంటి దైవజనులు చేతులు ఇస్తే దీవించబడ్డ దైవజనులు చాలా ముందు నాకు ఏ చిన్న దైవజనుడు కూడా నాకు ఆ భాగ్యం లేదని ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి తిండి తినకుండా ప్రార్థనలో ప్రభు ప్రభు స్పష్టంగా రాత్రి నాతో మాట్లాడి దర్శించి ఒక దర్శనంలో ప్రభేతన చేతులు రెండు నా మీద పెట్టినట్టుగా చూపించాను ఆ దర్శనం చూసినప్పుడు నాకు అనిపించింది సరే నేను ఒక దైవజనుడు చేయలేదని బాధపడుతున్నాను నేనే నా చేతులు వేసాను కదా ఒక ఓదార్పు వచ్చింది ఒక ధైర్యం వచ్చింది సర్లేము రాబా నువ్వే చేతులేసి ఇంక నా ఒక్కరు చాలయ్యా ఇప్పుడు కదా నెంబర్ వన్ పొజిషన్ వచ్చానని చెప్పట్లేదు నేను ఎప్పుడు ఒక కొరత దుఃఖం ఉండేది అలాంటి నన్ను గట్టిగా వంద మంది సేవ సంఘం లేని నన్ను దేవుడు కృపలో మెల్లిగా తీసుకెళ్ళటం ప్రారంభించాడు ఈరోజు అయ్యబ్జ విజ్ఞాపనోద్యమం నాతో కలిసి మోకరించి దైవజనులు కనీసం మూడు వేల ఐదు వందల మంది సేవకులు ప్రభు నా చేతిగా అప్పగించారు ఒక మంచి దైవజను ఎవరైనా ఎత్తిమీ చేయబడితే బాగుండు అనే ఆశలో నుంచి పనికి మళ్ళీ జీవితం ఈ చేతులు కనీసం ఒక రెండు వేల మంది పాస్టర్స్ని ఆర్డినేషన్ చేశాను ఈరోజుకి నేను ఎవరు చేయను నా మీద పడితే బాగుండనే స్థితి నేను చేతుల నుంచి అభిషేకించిన సేవకులే కనీసం రెండు వేల మంది అయ్యారు ఎవరైనా నా మీద చేయబెడితే బాగుండను కోరుకున్న బతుకు కనీసం పదిహేడు వేలు బాప్టీస్ మళ్ళీ ఇచ్చింది ఈ చేతులు రే ఈ పనికి మళ్ళా అని పిలిపించుకున్న స్థితి ఎన్ని దేశాలు ఎన్ని రాష్ట్రాలు ఎన్ని లక్షలు జనం నీ వెనుకబడతను నీ ఓటమి నీ వైఫల్యం నీ ఫెయిల్యూర్ అన్నీ నిజమై ఉండొచ్చు జనం నేను తిట్టే తిట్లు నిజమై ఉండొచ్చు కానీ వీటన్నిటికంటే నిజం ఇంకొకటి ఉంది గాడ్ కెన్ చేంజ్ నెంబర్ గాడ్ కెన్ చేంజ్ యూన్ పొజిషన్ నిన్ను తీసుకెళ్లితాను కోరిన స్థానంలో ప్రభు పెట్టగల ఎంతమంది గట్టిగా ఆమె నేను చెప్తారు అలలోయ నా బ్రతుకులో నుంచి నా జీవితంలో నుంచి నా ప్రభు లోకానికి కనపడాలి ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకోవచ్చాలో ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకోచ్చు ఇప్పటికే జీవితం చాలా ఖర్చు అయిపోయింది చాలా వేస్ట్ అయిపోయింది వారి కోసం బ్రతికావు భర్త కోసం బతికావు బిడ్డల కోసం బ్రతికావు నీకున్న బాధ్యతల కోసం బ్రతికావు దేవుని కోసం ఎప్పుడు బ్రతుకుతావు నీ మరణం నీకు తెలుసా ప్రభు రాక నీకు తెలుసా నా కుమారుడా నా బిడ్డ నా కొరకు ఏం చేసావు రేపొద్దు ప్రభు అడిగితే చర్చకి వెళ్ళని ప్రభుత్వ దశంబాగం ఇచ్చిన ప్రభు అని చెప్తావా ఇంతేనా నీకు సాక్ష్యమా నా కొరకు ఏం చేసావు కొడుక అంటే నీ దగ్గర సాక్ష్యం ఏదైనా నాలంటోడి దగ్గర ఏదో ఆంతర్ చెప్పేసి నువ్వు చాలా క్రీస్తు న్యాయం ముందు ఏది పడితే చల్లదో చల్లదో హృదయ రహస్యములు బయలుపడు ఆ భయంకరమైన దినమున వాని వాని క్రియలకు తగిన చేతున్నాడు ప్రతి వానికి తగిన మీ దేవుని వలన కలగబోతుంది భర్త దగ్గర భార్య దగ్గర బిడ్డల దగ్గర ఇరుగు పురుగు దగ్గర సంఘ కాపుర దగ్గర నువ్వు బాగా మేనేజ్ చేయగలుగుతున్నావేమో కానీ ఇదే మేనేజ్మెంట్ ఎప్పటికీ నీకు అక్కడికి వస్తుంది గెలిపిస్తుంది అని మాత్రం అనుకోకు ఒక వేవి చెల్లని రోజు వస్తుంది ఏ రాజు తన సేన బలముచేత తప్పించుకోనలేడో ఒకరితోంది ఏమిటికని వాక్యం యూ కెన్ నాట్ సింపుల్ ఫ్రమ్ ద జడ్జ్మెంట్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఆ రోజు అలాగ ఎందుకన్నా గబుకర్ అనేసారి గబుక్కర్ మాట్లాడి చేత కుదిరిద్ద రెక్కల మీద మోసినట్టు మోసుకొచ్చా నిన్ను మీరు నాకు స్వకీయ సంపాద్యంగా మీరుండాలన్నాడు ఆయన ఏదో ఒక మాట చెల్లుబాటు అవ్వదో ఈ రోజున దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతున్న సంగతిని నువ్వు సీరియస్ గా తీసుకోవాలి